ఎస్, ప్రస్తుతం మరి రామగుండం నియోజకవర్గంలో మరి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ సందడి మొదలయ్యాయి. గత 4 రోజులుగా మరి చూస్తున్నాము, ప్రచారాలు జోరుగా సాగుతున్నాయి. మరి ఇంకా చివరి 2 రోజులు ఉండడంతో మరి పోటాపోటీగా ఇంకా వేగం పెంచారు. ఆ వేగంలో భాగంగా ఇప్పుడు రామగుండం నియోజకవర్గంలో మరి స్పెషల్ అట్రాక్షన్ 14వ డివిజన్ మరి శంకర్ నాయక్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. మరి గతంలో కూడా తను మాజీ కార్పొరేటర్, మరి ఇప్పుడు ఎలాంటి స్పందన వస్తుంది అని తెలుసుకుందాం. మరి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి శంకర్ నాయక్ గారిని కొన్ని విషయాలను మనం అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం సార్.
ఎలా ఉన్నారు?
బాగున్నా సార్.
డివిజన్ 14వ డివిజన్లో ప్రజలు ఎందుకు శంకర్ అన్న అని చెప్పి ఎక్కువగా మిమ్మల్ని ఆదరిస్తున్నారు?
ఎందుకంటే 24x7 వారికి అందుబాటులో ఉంటా. నా ఇంటి ముంగటికి వచ్చి ఎవరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరికైనా కానీ నాది బడుగు బలహీన వర్గాల ఎస్టీ కార్పొరేషన్గా ఎస్టీ వార్డు కాబట్టి వాళ్లకు అచ్చటానికి సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి వారు ఫోన్ చేస్తే లైట్ వత్తలేదంటే నేనే స్వయంగా వాళ్ళ ఇంటికి పోతా. సమస్య ఉందంటే వాళ్ళ ఇంటికి పోయి సమస్యను పరిష్కరించాలనేది ఆలోచనలో ఉంటా. నేను గౌరవనీయులు స్వర్గీయ కాకా వెంకటస్వామి, శ్రీపాదరావు గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు దగ్గర నేను నేర్చుకున్నా. ఎందుకంటే మన దగ్గర జనాలను పిలుచుకున్నాడు కాదు, జనం మధ్యలో మనం ఉండాలి అనేది నేర్చుకున్నా. ఇవాళ అదే మాదిరిగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ నాయకత్వం కూడా ఏమున్నది అని అంటే డెవలప్మెంట్ చేయాలి, మనం ప్రజల దగ్గరకు ఉండాలి, పాలన చేస్తేనే మనల్ని ఆదరిస్తారు అనేది ఆ కాన్సెప్ట్తోని వారికి అందుబాటులో ఈ 5 సంవత్సరాలు ఉన్నా, అటు యూనియన్ పరంగా కార్మిక క్షేత్రంలో ఉన్నా కాబట్టి నాకు ఆదరణ ఉన్నది.
గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగానే గెలిచారు కదా మీరు?
కాదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలవలేదు,
టీఆర్ఎస్గా గెలిచారు. ఇప్పుడు మరి కాంగ్రెస్లోకి చేరడానికి కారణం?
నేను పాత కాంగ్రెస్ వాదినే. యూనియన్ పరంగా టీజీబీకేఎస్లో ఉంటి వెంకట్రావు గారు గౌరవ ఆయన 40-50 సంవత్సరాల నుంచి వెళ్ళి కాబట్టి యూనియన్ పరంగా ఉంటి దానిలో యూనియన్ పార్టీకి సంబంధం లేదని అన్నప్పుడు అప్పుడు యూనియన్ కోటా కింద నాకు గౌరవనీయులు వెంకట్రావు గారు కార్పొరేషన్ టికెట్ ఇప్పించారు.
ఈసారి మీ డివిజన్లో పోటీలు బాగా జరుగుతున్నాయి. మీ ప్రత్యర్థులు కూడా ఏమంటున్నారు అని అంటే మేము గట్టి పోటీ ఇస్తాం, మేము కూడా విజయం సాధిస్తామని చెప్పి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అంటే మీరు ఎలా భావిస్తున్నారు దాన్ని?
ఇందాక చెప్పా 24x7 నేను మా అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలకు అందుబాటులో ఉంటా. రాత్రి 2 గంటలకు కూడా ఒక్క రింగ్ మీద నేను ఫోన్ లేబడతా. హైదరాబాద్ నుంచి దిగుమతి అయ్యేటోని కాదు, లేకపోతే నాకు అక్కడ బిజినెస్ లేవు, నాకు అక్కడ వేరే వ్యాపారాలు లేవు. ఎందుకనంటే నేను గీనే బతకాలి, గీనే కావాలి, గీళ్ళతోనే ఉండాలి అనేది నన్ను ఇవాళ కట్ చేసుకున్నారు. సొంతంగా నా కొడుకు కూడా ఒక ఉద్యోగస్తుడు, నా ఇంకో కొడుకు కాంట్రాక్టర్. నేను ఏడికి పోయేది లేదు, నేను కాకపోతే నా కొడుకు, కొడుకు కాకపోతే ఇంకో వీళ్ళకి అందుబాటులో ఉంటాం. మేము హైదరాబాద్ నుంచి దిగుమతి అయ్యేటోళ్ళం కాదు. ఎవరికి ఆదరణ ఉన్నది అనేది మేము మీడియా వాళ్ళకు కూడా తెలుసు, ప్రజలకు తెలుసు, నా అక్కలు అన్నలు. ఇది నా గెలుపు కాదు, నన్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత వాళ్ళది అనేది దాని మీద తిరుగుతా ఉన్నారు.
అంటే ఇంకొక విషయం కూడా ఏంటి అంటే, సేవా కార్యక్రమాలలో శంకర్ నాయక్ గారు ఎక్కువ శాతం పాల్గొంటారు, దూసుకుపోతారు అనేది మేము విన్నాము. అలాగనే ఇక్కడ ఉన్న డివిజన్ ప్రజలు మళ్ళీ భారీ మెజారిటీతో మిమ్మల్ని గెలిపిస్తారన్న నమ్మకం మీలో ఉందంటారు?
ఉంది, 100కు 100 ఉన్నది. ఎందుకు ఉంది అని అంటే, నేను ఇందాక చెప్పినట్టు ఎవరికి కష్టం వస్తే నేనే వందల కోట్లకున్నోని కాదు, కోటేశ్వరుని కాదు, చిన్న ఉద్యోగం, నేను మంచి ఉద్యోగం చేసుకున్నాను. నేను ఎవరి దగ్గర చేయి చాచేటట్టు లేకుండా నాకు ఆ భగవంతుడు వచ్చిండు. నాతో ఒక రూపాయి ఇచ్చే కాడికి చావు కాడ బతుకు కాడ బియ్యము పైసలు ఇచ్చి నేను వాట్సాప్లలో కానీ పేపర్లలో కానీ ఇచ్చుకోను నేను. ఎందుకంటే సేవ చేసిన సాయాన్ని మనం చెప్పుకోవద్దు, ఆ భగవంతుడు గుర్తించాలి, అక్కడ ఉన్న ప్రజలు గుర్తించాలి అనే భావనతోనే ప్రతి ఏరియాలో నా అక్కలు అడుగుతారు, ఇండివిజువల్గా మీరు అడిగినా చెప్తారు, ఎవరికి సాయం ఉంటే నా వంతుగా ఆ సాయం నేను తప్పకుండా చేస్తా కాబట్టి వాళ్ళు నా వెంట ఉన్నారు ఇవాళ అందరూ.
అంటే గతంలో మీరు మాజీ కార్పొరేటర్, ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ అభ్యర్థిగా మీరు బరిలోకి దిగారు. అంటే గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ ఓట్ బ్యాంక్ పెరిగే అవకాశం ఉందంటారు?
100కు 100 ఉన్నది. అప్పుడు 400 నాకు లాస్ట్ అవర్స్లో యూనియన్ కోట కింద నేను ఇందాక చెప్పినట్టు లాస్ట్ అవర్స్లో బీఫామ్ ఇచ్చారు. ఇవాళ నాకు 60 డివిజన్లలో మొట్టమొదటిగా నాకు డిక్లేర్ చేసిండు రాజ్ ఠాకూర్ అన్న. మొట్టమొదటిగా గెలిచే సీటు కూడా నీదే అనేది చెప్పిండు. కాబట్టి ప్రజలు కూడా నా వాళ్ళు కూడా అందరూ మొదలే ప్రిపేర్ అయి ఉన్నారు. మా శంకర్ అన్నే కార్పొరేటర్, ఈ దిగుమతోళ్ళు కాదు, అత్తరు పోతారు వాళ్ళు, వచ్చేటోళ్ళు అత్తనే ఉంటారు, ట్రైన్ దిగుతూనే ఉంటారు, పోతూనే ఉంటారు. కాబట్టి నేను ఈడనే ఉంటా, స్టేషన్ నాది.
అంటే శంకర్ నాయక్ గారికి పోటీ లేదంటారు?
లేదు, శంకర్ నాయక్ పోటీ లేదు, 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 లేదు. ఓన్లీ ఎందుకనంటే రాజకీయంగా కాకుండా వారికి ఒక కొడుకులాగా, అన్నలాగా, తమ్ముళ్ళలాగా. ఇప్పుడు చూసారు కదా ఎట్లా ఆదరిస్తారు నన్ను. కొడుకు అని పిలుచుకుంటారు, అన్న అని పిలుచుకుంటారు, బాబాయ్ అని పిలుచుకుంటారు. మాకు ఆ రిలేషన్లలో అందరుగా మా ఓడిగానే ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఇలా ఈ రకంగా నేను ఉన్నా.
అంటే మీరు మాజీ కార్పొరేటర్గా ఉన్నప్పుడు ఎలాంటి సేవలు అందించారు ప్రజలకి?
నేను ఎమ్మెల్యే గారి యొక్క సహాయంతో ప్రతి ఏరియాలో వాళ్ళ ఇంట్లోనన్నా మట్టి అంటాలి, నా వార్డు దాటినాకనన్నా కాలుకు మట్టి అంటాలి. అట్లాంటి రోడ్లు చేసిన, అట్లాంటి నా వార్డులో మొత్తం ఏడ కూడా ఒక్క చిన్న బిట్టు కూడా వదలకుండా పనిచేసి పెట్టిన. అందులో ఏం సందేహం లేదు, వీళ్ళు ఎవరినైనా అడగచ్చు మీరు. అదేవిధంగా వీధి లైట్లు కావచ్చు, నల్లాలు కావచ్చు, యూజీడీ డ్రైన్లు కావచ్చు, ఏదున్నా వాళ్ళకి నేను అందుబాటులో ఉండి అది చేసిన. సోమవారం మార్కెట్ అనేది ఉంటుంది, అది అందరికీ కాలనీకి సంబంధించింది. అది దానిలో కూడా వీళ్ళు పోతే కాలుకు మట్టి అంటే వర్షాకాలంలో బురద అవుతుంది, నా బిడ్డలు అక్కలు అందరికి పోతే అని చెప్పి సోమవారం మార్కెట్ని కూడా గిట్లనే సిమెంట్తోనే చేసిన. అందుకనే నాకు ఆదరణ ఉంది.
అంటే శంకర్ నాయక్ గారికి డివిజన్ ప్రజలతోనే అనుబంధం ఎక్కువ ఉంది కాబట్టి, సేవలు చేశారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ విజయం నేనే సాధిస్తానన్న నమ్మకం మీకు ఉందంటారు?
అంతే, 100కు 100, 100కు 100.
అంటే
మనము సేవాభావంలో ఉంటాం. ఎవరో జెండా పట్టుకొని వస్తారు, ఎవరో ఏదో మాట్లాడతారు, అంత మాత్రాన వాళ్ళు అది కాదు. మనం ఏం సేవ చేసినాం అనేది మన నిజాయితీకి తెలవాలి, మన మనసుకు తెలవాలి, మన ప్రజలకు తెలవాలి, వాళ్ళు ఆదరిస్తారు మనం.
ఒక్క మాటలో అడిగితే శంకర్ నాయక్ అంటే ఏం చెప్తారు?
శంకర్ నాయక్ అంటే ఏం చెప్తాం? శంకర్ నాయక్ గెలిపే నమ్మకం. నా 14వ డివిజన్ ప్రజలకు నమ్మకస్తుడు వాడు. అబద్ధం ఆడేది లేదు. లంచాలు తీసుకోని వాళ్ళ దగ్గర. కొందరు పెన్షన్ కార్డులు ఇచ్చి తీసుకున్నారు. కొందరు ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి అయిన వాళ్ళు, వాళ్ళకు దరిద్ర రేఖల ఏదో రకంగా మొగుడు చచ్చిపోతున్నాను, అది చచ్చిపోతున్నాను అనద్దు, కానీ వాళ్ళకి పెన్షన్ వస్తే 4 నెలలు, 5 నెలలు తీసుకొని తర్వాత ఇచ్చారు. ఇక్కడనే దాని మీద. అదేవిధంగా ఇక్కడ యువతకు నాతో అయినంత వరకు నేను చేసి పెడతాను. గతంలో నేను ఉద్యోగం పెట్టిస్తాను, ఒక లీడరు తీసుకుపోయి అక్కడ లొల్లులు పెట్టి అందరి మీద కేసు అయితే మొన్నటి వరకు కోర్టు చక్కర్లు అయిపోయినాయి. నాకు అట్లాంటిది లేదు. నాతో ఏదవుతుందో ఆ పని చేసి పెడతా, వాళ్ళని ముందట బలిపశు.
అంటే శంకర్ నాయక్ గారిది ఓన్లీ నిజాయితీ, నిజాయితీ పనులే తప్ప వేరే కరప్షన్ ఉండదు.
ఉండదు, లేదు. ఎవరినైనా అడగండి, ఎవరినైనా అడగండి, అట్లాంటిది లేదు. ఎందుకంటే నాది ఎస్టీ ఏరియా. వాళ్ళు తెల్లారు లేతే కూలి పనికి పోయేవాళ్ళు. కూలి పనికి పోయే చెట్టుల దగ్గర లంచాలు తీసుకుంటే అంతకంటే దరిద్రం ఏమైనా ఉంటుందా? అట్లాంటి అలవాటే లేదు మాకు. నేను మా ఫస్టే చెప్పిన, శ్రీపాదరావు, కాకా వెంకటస్వామి, శ్రీధర్ బాబు గారి దగ్గర గత 83 నుంచి నేను కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తా ఉన్నా.
ప్రస్తుతానికి శంకర్ నాయక్కి బలం అంటే ఎవరు?
నా జనము, నా 14వ డివిజన్ జనము, నా అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అన్నలు, వాళ్ళే నా గుండె, వాళ్ళే.
ఓకే, అయితే మరి చివరిగా 14వ డివిజన్, మీ డివిజన్ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నాకు ఒకటే ఒకటి డిమాండ్ ఉన్నది, వాళ్ళందరూ నన్ను ఆదరిస్తారు, గెలిపిస్తారు. ఒక పట్టా సర్టిఫికెట్ ఒకటే లోటు ఉన్నది, అది నా లెవెల్ కాదు. నిన్న మా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు వేదిక మీదకి వెళ్ళి సభాముఖంగా చెప్పారు. మన ఉప ముఖ్యమంత్రి చెప్పారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు చెప్పారు. 14 డివిజన్ల నాకు భాస్కర్ రావు నగర్, తారక రామనగర్ల పట్టా సర్టిఫికెట్ అది మెయిన్ ఏం, దాని కొరకు ఏ అవతారం ఎత్తైనా కానీ వాళ్ళ సర్టిఫికెట్లు ఇప్పిస్తా.
అంటే చూస్తున్నారు కదా, 14వ డివిజన్లో శంకర్ నాయక్ గారు ఏమంటున్నారు అంటే, గతంలో కూడా నేను సేవలు అందించాను, ప్రజలు నన్ను గుర్తిస్తారు, నన్ను ఎక్కడున్నా కూడా వాళ్ళ మనిషినే అని చెప్పి నాకు నమ్మకం ఉంది అని గట్టి భరోసాతో నేను ఉన్నాను కాబట్టి నాకు ధైర్యం అనేది కోల్పోను అని చెప్పి తను చెప్పడం మనం వింటున్నాము. చూస్తూనే ఉండండి. అలాగనే మీకు కూడా ఆల్ the best చెప్పుకుంటూ మా 3Dtv news channel ద్వారా మీరు అనుకున్న విజయాన్ని సాధించాలని చెప్పి న్యూస్ ఛానల్ ద్వారా మీకు ఆల్ the best చెప్పుకుంటూ తప్పకుండా మీరు అనుకున్న విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నాము. మరి చూస్తూనే ఉండండి మీ 3Dtv news channel.